Friends, welcome to our channel Vichitram Vihari. ఈరోజు ముచ్చట ఏంటంటే తెలంగాణ రాష్ట్రం రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ మండలం వట్టెంల గ్రామంలోని అటవీ ప్రాంతంలో ఉన్న బోజర్ల గుట్ట సమీపంలో పురాతన దేవాలయం ఉందంట, శ్రీ ఆంజనేయ స్వామి దేవస్థానము. అయితే మనకి ఇక్కడ ఈ గుడి ఉందని ఎట్లా తెలిసిందంటే, పురాతన దేవాలయాలు ఎక్కడ ఉన్నాయో తెలుసుకునే క్రమంలో నా మిత్రుడు హరీష్ అనే మిత్రుడు నాకు ఇక్కడ ఒక గుడి ఉందని సజెస్ట్ చేశాడు. ఆ దేవాలయంలో ఉన్న హనుమాను కూడా శ్రీ పంచముఖ హనుమాన్ అంట. మరి ఎలా ఉంది ఇక్కడ ఈ గుడి, ఎలా వచ్చింది ఇక్కడికి, ఏ విధంగా స్థాపించారు అనేది మనం ఒకసారి చూద్దాం. నేను కూడా మీకు చూపించడానికి ప్రయత్నం చేస్తున్నా, చూద్దాం, వెళ్దాం రండి, ఒకసారి చూసేద్దాం. చూడండి ఫ్రెండ్స్, మనకు ఇంత పెద్ద అడవిలో, ఈ కారు అడవిలో మనకు రావాలంటే కూడా భయంగానే ఉంటుంది. ఎలాంటి జంతువులు ఉంటాయో తెలియదు, ఎలాంటివి మన మీద దాడి చేస్తాయో తెలియదు. జన ప్రపంచం లేని యొక్క ఈ అడవి ఇది. ఇక్కడ జనాలు ఈ గుట్టల పైన ఉన్న హనుమాన్ను మనం ఒకసారి చూద్దాం. ఎవరు స్థాపించారు, ఎలా స్థాపించారు, ఎక్కడుంది గుడి అని ఒక్కసారి దర్శించుకుందామండి ఆంజనేయ స్వామిని కూడా. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ బోజారుకొండ శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి దేవాలయం, గ్రామం వట్టెంల, మండలం వేములవాడ, రాజన్న సిరిసిల్ల. కొండపై చెట్లు కొట్టరాదు, చెట్లను పెంచండి, పర్యావరణాన్ని కాపాడండి. ఇది చాలా మంచి కోటేషన్ అండి. ఇప్పుడు పర్యావరణాన్ని కాపాడితేనే మనకి ఇలాంటి ఎండలు అనేటివి మనకు తగ్గిపోతాయండి. చాలా మంచి కోటేషన్ అది. చూడండి ఫ్రెండ్స్, ఇగో ఈ కొండ పైన వచ్చాము. ఇప్పుడు ఏ విధంగా ఇక్కడ వెలిసారో చూద్దాం. మనకు ఏ విధంగా ఇక్కడ ఎవరు గుడి స్థాపించారో కూడా తెలుసుకుందాం, చూద్దాం పదండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అక్కడ ఆ జెండాను కూడా ఎవరో మంచిగా నీట్గా పాతారు. ఇక్కడ మనకు శ్రీ ఆంజనేయ స్వామి యొక్క జెండాను కూడా ఇక్కడ ఎవరో ప్రతిష్టాపించారు మన కోసం.
ఫస్ట్ రాతి రూపంలో వెలిసినటువంటి ఆంజనేయ స్వామిని మనకు ఒక గుడి కట్టి శ్రీ పంచముఖ హనుమాను విగ్రహంగా ప్రతిష్ఠించి ప్రత్యేక పూజలు చేస్తున్నారు ఇక్కడ. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ రాతి రూపంలో వెలిసారు. ఫస్ట్ రాతి రూపంలో వెలిసినటువంటి ఆంజనేయ స్వామి కూడా చిన్న మోతాదులో ఒక గుడి కట్టి కూడా ఇక్కడ చాలా బాగా నిర్మించారు. ఫస్ట్ రాతి రూపంలో వెలిసినట్టు ఆంజనేయ స్వామిని మనకు అక్కడ చూడండి ఫ్రెండ్, అటు సైడ్ చూడండి, మనకు చూపిస్తాను నేను ఇప్పుడు. అక్కడ కూడా మనకు గుడి కట్టి శ్రీ పంచముఖ హనుమాను యొక్క విగ్రహాన్ని ప్రతిష్టాపించారు. చూద్దాం పదండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఎలా ఉన్నారు ఆ స్వామివారు, ఏ విధంగా ప్రతిష్టాపించారు అనేది తెలుసుకుందాం ఒకసారి మనము. ఈ అడవిలో ఉండడం బాగా ప్రత్యేకమైన చోటే ఇది. ఈ అడవిలో చూడండి, అడవి కూడా మీరు చూసారు కదా ఎంత భయంకరంగా ఉందో, ఎలా ఉందో చూస్తున్నారు కదా. చాలా మటుకు చెట్లు ఉన్నాయి, ఒక్కరు కూడా కనిపించడం లేదు ఇక్కడ. ప్రజలు అనేవారు రారు. ఏదో ఒకసారి ఏదో ఒక పండగ కానీ లేదా ఏదో ప్రత్యేక పూజలు చేయాలనుకున్న వారు మాత్రం వస్తూ ఉంటారు.
శ్రీ ఆంజనేయ స్వామి పంచముఖ అవతారంలో ఉన్నారు మనకు. ఆ ఆంజనేయ స్వామికి ఎదురుగానే మనకు శ్రీ రాజరాజేశ్వర స్వామిని శివలింగం రూపంలో మనకి ఇక్కడ ప్రతిష్టాపించారు. ఆ శివలింగానికి ఎదురుగానే మనకు నందీశ్వరుడు కూడా ఉన్నాడు. చూడండి, ఇలాంటి ప్రాముఖ్యత ఎక్కడ ఉండదు నాకు తెలిసి. ఆంజనేయ స్వామి ఉన్నారంటే ఆంజనేయ స్వామి ఉంటారు. ఆంజనేయ స్వామితో పాటు ఇక్కడ వినాయకుడు, అయ్యప్ప స్వామి, శ్రీ రాజరాజేశ్వర స్వామి, నందీశ్వరుడు, చాలా రకాలుగా అన్ని దేవుళ్ళు ఉన్నారు ఇక్కడ మనకు. ఏమిటంటే మళ్ళీ గుట్ట పైన, అటవీ ప్రాంతంలో గుట్ట పైన ఉండడం, ఇక్కడికి జన సావాసం, జనాలు కూడా ఎవరు రారు.
ఆనాడు హనుమంతుడు లేకుంటే రాముడు రావణుడిని జయించడం చాలా కష్టమయ్యేది. హిందువులు ఎలా ఉండాలో, ధర్మాన్ని ఎలా రక్షించాలి అని హిందూ ధర్మానికి ప్రతీక హనుమంతుడు. అలాంటి హనుమంతుడే శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి. చూడండి ఎలా ఉన్నారో.
చూడండి ఫ్రెండ్స్, ఈ కారడవిలో ఆంజనేయ స్వామి యొక్క జెండా ఎలా రెపరెపలాడుతుందో చూడండి. ఎంత ప్రత్యేకం అంటే అంత ప్రత్యేకం అండి ఈ గుట్ట పైన ఉండడం ఆంజనేయ స్వామి గుడి. చూడండి.
వెళ్తున్నాం, అయిపోయింది ఇక్కడ మనము. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇగో మనకు ఈ రెడ్ కలర్లో ఉన్న ఇవేంటియో చూద్దాం. ఇవి గురియలు ఫ్రెండ్స్, గురియలు అంటారు. వీటి యొక్క ప్రాముఖ్యత ఏంటంటే మనం బంగారం జోకడానికి చాలా మంది ఉపయోగిస్తుంటారు. చారీస్, ఇది చాలా మటుకు మనకు ఉపయోగపడుతుంది అనుకుంటా. మనం కూడా తీసుకుంటే బాగుంటుంది. కొన్ని తీసుకోపోదాం మనం కూడా, ఎందుకైనా మంచిది, ఉపయోగపడుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇంత ఎండలో మీకోసం ఇంత కష్టపడి ఈ అడవిలో ఈ విధంగా ఈ వీడియో తీస్తున్నాను కాబట్టి ప్లీజ్ దయచేసి సపోర్ట్ చేయండి.